హలో అందరికి.
హలో అందరికీ, మేము ఈరోజు ఏం చేసినామో చూద్దామా? చూద్దాం రండి. అప్పడాలు, గోపి, నెయ్యి, తోటకూర ఫ్రై, ఇది పైనాపిల్, పప్పు, అన్నం,
పైనాపిల్, వైట్ రైస్,
పెరుగు.
చిన్ని పనులు కదా, ఇంకొక చెప్తా.
అవకి.
ఇస్తాం.
పిల్లి దాంతో డ్రెస్సుతో ఆడుకుంటారు.
ఆడుకోండి బేబీ. తోటకూర ఫ్రై పచ్చిమిరపకాయలు వేసి చేసాము.
నాకేనాము
ఇంకా కొంచెం తింటే తింటున్నా.
తింటున్నానా?
వేసుకుంది కొంచెం
నాకు నెయ్యి, నాకు నెయ్యి,
స్పూన్ తెచ్చిలేమో.
నాకు నెయ్యి, నాకు నెయ్యి, నాకు చేసుకో కూడా. అన్నం
ఇదా ఇటుకురా, ఇదా ఇద్దరు తిందంట.
అది వాడినా అది చదువు నెయ్యి నెయ్యి వెళ్తావురా.
ఇట్రా ఇట్రా ఇట్రా.
నెయ్యితో
నెయ్యి పిల్లు
నెయ్యితో సూపర్ ఉంది. ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి చాలా కమ్మగా ఉంది.
మనం
రోజు మా ఇంట్లో మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయని చెప్పు ఇవాన్.
మంచి మంచి అక్షరాలు ఉంటాయి.
చెప్పు, మనం ఏమేం చేసినాం ఇవా?
మనం ఏం చేసినామే ఈరోజు ఇవాన్? ఇవాన్
అదో పప్పు, పైనాపిల్, గోబీ, అప్పడాలు, చట్నీ, పాలకూర, పెరుగు, నీళ్ళు, పిల్లి,
ఇంకా
నెయ్యి, పిల్లి, అన్నం, పిల్లి. ఏయ్!
మాకు
కలుపుతున్నందుకు అసలు ఇంకేం అవసరం లేదు అన్నట్లుంది. ఇంత పప్పు అన్నం నెయ్యి చాలా అనిపిస్తుంది, అంత బాగుంది టేస్ట్ అయితే.
నీళ్ళు నీళ్ళు
ఇక్కడ
మా చిక్ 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 చిక్.
ఇంట్లో చేసిన నెయ్యి బాగుంది అన్న.
నీకు కావాల పెరుగన్నము? కొంచెం పెరిగేదానికి
లేదన్నా నువ్వు తిను.
కింద కింద మూత ఉంది, ఆ మూతలే వచ్చరే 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 దా
రైస్.
గోబీ కూడా చాలా బాగుంది. ఎట్లా ఉడకబెట్టి చేసినారు అత్తమ్మ అది? ఒకసారి ఉడకబెట్టి చేసినారా?
ఉడకబెట్టి ఒకసారి ఎగ్గేసి అది
మెత్తగా ఉంది.
కార్న్ఫ్లోర్, శనగపిండి.
శనగపిండి శనగపిండి
బయట గోబీ కంటే ఇంట్లోనే చాలా మంచిది అమ్మ.
బయట వాళ్ళు ఏ ఆయిల్స్ ఎట్లా డీప్ ఫ్రై చేస్తారో తెలియదు కాబట్టి ఇట్లయితే బాగా పిల్లలు.
కలర్ కూడా వేసినాం, అయినా బాగుంది కదా,
ఆ అదే అసలు చేయలేదు అయినా కానీ మంచి కలర్ఫుల్ గానే ఉంది.
కలర్ అస్సలు వేయకూడదు.
టేస్ట్ కూడా ఉంది బాగా.
వెరీ గుడ్, కలర్ అసలు తినకూడదు.
పెరుగు తిన్నవా నువ్వు? చెప్పు. ఏమి ఏమి ఏమంటున్నావు? నీ పెరగన్నం కావాలా ఏమన్నా? అట్లా మా పిల్లి చేక చూడు అమ్మ, ఎంతసేపు అమ్మా తిను, ఎంతసేపు తిను.
ఏంది నాన్న, నీకు స్కూల్ టైం అవుతుంది కదా, తొందర తినేసేయ్, వదిలేసి వస్తాను నాన్న.
ట్యూషన్కి వచ్చిరండి వాడిని, ఏం లేదు.
అద్దా
హై.
అన్న ఒక్కసారి పాస్.
బంద్ చేస్తే పెట్టి మా చిన్న తినేది తక్కువైతే మొత్తం చల్లుతాను అన్నం.
పిల్లి తింటారని
ఇవాన్ అట్లా పిండకూడదు నాన్న,
నాకు
నా అట్లా పిండకూడదు. స్కూల్లో అయితే నా సూగ్గా స్పూన్తో తింటావు కదా బేబీ, ఇప్పుడు ఎందుకు అట్లా చేస్తావు ఇవాను?
చిన్నప్పుడు తింటా కలుపుకున్నావా చేసుకుంటే.
ఒక నాలుగు పచ్చిమిరపకాయలు బాగా దంచి వేసాను తోటకూర ఫ్రైలో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సింపుల్గా ఇట్లా కారం పొడి అట్లా ఎక్కువ వాడకూడదు కాబట్టి మనము అప్పుడప్పుడు ఫ్రైస్లో ఇలా చేసుకుంటే కూడా మనకి బాగా టేస్టీగా అనిపిస్తుంది. దాంట్లో ఫైబర్ ఉంటుంది, ఇంకా ఎన్నో రకాల విటమిన్స్
నాకు నాకు డబ్బు పిల్లగేస్తుంది.
ఇదిరా
మినరల్స్ అన్నీ ఉంటుంది కాబట్టి చాలా మంచిది, ఇట్లా తినొచ్చు.
ఉత్తది తిన్నప్పుడు టేస్ట్ అట్లా ఉంది తోటకూర.
కొట్టకూడదు. నాకు చాలా చాలా బాగా ఆ పిల్ల వచ్చి తిన్నాను.
మా ఇవాన్ అయితే గోబీ చేసేటప్పుడే బాగా ఇష్టపడి తిన్నాడు. గోబీ అబ్బా చాలా బాగుందమ్మా అని. క్యాలీఫ్లవర్ మామూలుగా తినరు కాబట్టి పిల్లలు మనము ఈ విధంగా చేసి పెడితే బాగా ఇష్టపడి తింటారు. వాళ్ళకి మనం ఆ క్యాలీఫ్లవర్లో ఉన్న పోషకాలన్నీ అందించిన వాళ్ళం అవుతాం కాబట్టి ఇలా చేసి పెట్టాలి.
తిందిరా రంజీ,
జరుగు జరుగు జరుగు.
తిందిరా. ఆ ఇషాన్ కూడా గోబీ తింటాడు. మా చిన్న బాబు కూడా వేసినాడు ఇప్పుడే. ఆయన కూడా ఇట్లా గోబీలు అట్లాంటివి అయితే బాగా ఇష్టంగా తింటాడు. తినములు ఎట్లనే అమ్మని
బాగానే బాగుండే ఐటమ్స్.
ఐటమ్స్ బాగున్నాయా?
మామూలుగా ఏమంటే క్యాలీఫ్లవర్ పకోడా వేసే బదులు చికెన్ పకోడా ఉండుంటే కానీ ఈ పాటికి ఇంకా ఇంకా మిగలకుంటుండే అయిపోతుంది.
పటాక్.
మా పిచ్చి బాగా తిన్నప్పుడు అయిపోతుండే.
అది క్యాలీఫ్లవర్ కాబట్టి ఇంకా బతికింది. మామూలు బేబీ
అవు.
చికెన్ పకోడా తింటావా? నేను రేపు చేస్తాను చికెన్ పకోడా.
నేను కూడా చికెన్ పకోడా తిన్నా.
తిందులే.
తిందులేనా కూడా.
అది
వేడి వేడిగా తినాలమ్మా, కొద్దిగా చల్ల అయితే పోదు. హాట్ హాట్గా చేసుకుని తినాలా.
మా మామ మా మామకు చికెన్ పక్కన చల్లగా పోతుంది.
నేను చాలా అయినా తింటా, అమ్ములు మాత్రం రేపటికి పాసిపోయినా కూడా తింటుంది.
మా మామ కూడా తింటాడంటే ఏం లేదు,
అమ్ములు చికెన్ అంత పిచ్చి.
నీకు లేదు మరి. మటన్ అంటే పొలం అవుతుంది వస్తాడు ఎట్లా అసలు పెరిగేసా
వస్తాము వస్తాము
చేసుకుంటే
అమ్ములు తింటారు.
తిను, వేసుకొని
అమ్మ జల్ది చేసిన జాగ్రత్త.
పట్టు నువ్వు వేసుకున్నాక నాకు ఇచ్చేసారు
వేసుకో.
వేసుకో వేసుకో.
చాలు. చూద్దాం నేను తర్వాత ఎట్టుందావా కానీ
నాకైతే ఫుల్ అయింది, అది నిండా తిన్నా.
ఏమేమి ఏమంటున్నావు?
నిన్నేమంటే మామ నేను తిన్నాక కడుపు మంచిగా. ఈరోజైతే మేము నవ్వుకుంటూ ఒక ముద్ద ఎక్స్ట్రానే తిన్నాం. అలా
అన్నీ చాలా టేస్ట్గా ఉన్నాయి కాబట్టి
ఒక ముద్ద ఎక్కువ పోయింది.
బాగా తిన్నా.
ఇవన్నీ అడవారేసిపోయాను.
అది ఉప్పు
ఇవన్నీ తింటా.
అది తింటావా?
వేసుకో.
నువ్వా?
అమ్ములు బేబీ
బేటా
ఉప్పు.
తిన్నా.
ఏమేళములు
పప్పు. గోబీ బయట గోబీ బయట చేసుకున్న కంటే ఇంట్లో
ఏం చేస్తున్నావు డాడీ?
నేను ఉప్పు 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 వేస్తా.
చేసుకోవడమే బెటర్. ఏదైనా సాక్షి.
అమ్మకి ఉప్పు వేస్తా.
సాసులు కూడా.
అవన్నీ ఏమీ లేకుండా గోబీ రెడీ అయింది. ఒక హాఫ్ పైనాపిల్ ఇప్పుడు
ఈషా ఏమైంది?
గోబీ ఇందిరా, గోబీ
ఉప్పు పోస్తాడు మొత్తం.
ఎక్కడ పోసినావు?
ఉయ్యాల ఉయ్యాల చెట్ ఉయ్యాల.
కానీ కట్ చేయలేదా? ఒక చోటు నోరు పగులుతుంది.
ఇషాన్ ఇషాన్ బేబీ
బోనా పైనాపిల్ బోనా బోనా పుల్లగుందా పుల్లగుందా?
బాగుందా ఇషాన్?
ఏం కదా, ఏం కాదులే. ఏమి ఏమి మీరు ఊకే.
పెరుగులో పప్పు వేసుకొని తింటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఇషాన్, నువ్వు తిన్నాను అప్పుడే దాన్ని తింటాడు.
మామూలు అదే కాంబినేషన్ లో తింటుంది.
ఇది తమ్ముడు కంటే ఇది తమ్ముడు కంటే పడు
చాలా అంటే చాలా బాగుంటది పెరుగు కొద్దిగా పప్పు వేసుకుంటే.
పడు.
మా ఇవాళ కూడా ఇష్టమే. అమ్మ పెరుగులో కొంచెం పప్పు వేయ అంటాడు. చిన్నగా తిన్నానా, పెద్దగా ఉంది ఇది. బాగుందా?
బాగుంది.
సూపర్.
నాకు
పైనాపిల్ చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
అంతా కడుపు నిండా తిన్నాము.
నాకు
ముఖ్యంగా గోబీ అయితే ముఖ్యంగా గోబీ అయితే ఇంట్లో చేసుకునేది హోమ్ మేడ్ గోబీ చాలా బాగుంది, హెల్దీ.
మన కొంచెం.
పిల్లలు కూడా బాగా ఇష్టపడి తిన్నారు. ఇంకా మీరు ఇంకా ఎలాంటి ఇంకా మేము ఎలాంటి వంటలు చేసి తినాలా అనేది మీరు ఏమన్నా సజెస్ట్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
కామెంట్లో మీ ఒపీనియన్ తెలపండి. ఇంకా ఇది వరకు చేస్తున్న వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎవరైతే చూస్తున్నారు కానీ ఎవరైతే కామెంట్ చేయట్లేదు కామెంట్ చేయట్లేదు.
సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
మా వీడియో నచ్చినట్లయితే
లైక్
లైక్
లైక్ చేయండి,
చేయండి,
చేయండి, షేర్
షేర్
షేర్ చేయండి,
చేయండి.
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
bye.
Bye.